గుంటూరు జిల్లాలోని కోటప్పకొండ గురించి ఎంత చెప్పుకున్నా అది తక్కువనే చెప్పాలి. మూడు కొండలపైన వెలిసిన ముక్కంటి ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. సాధారణంగా కాకులు దూరని కారడవి గురించి తెలుసు, కానీ అసలు కాకులే వాలని కోటప్పకొండ గురించి తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే ఎవరైనా. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా కోటప్పకొండ మీద అమ్మవారి ఆలయం ఎందుకు ఉండదో మీకు తెలుసా? ఇక మరెక్కడా లేని విధంగా దక్షిణాభిముఖంగా దక్షిణామూర్తి లింగ రూపంలో కొలువైన ఏకైక ఆలయం మన కోటప్పకొండ అనే చెప్పాలి. భక్తులు ఎంతో ప్రేమగా కోటప్ప, కోటయ్య, కోటేశ్వర అని పిలుస్తారు. ఇలాంటి అద్భుత ఆలయం గురించి తెలుసుకునే ముందు ఇక మా door to devotion ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా మీ సపోర్ట్గా లైక్ చేయండి. మహాశివుడు కానిది లేనిది ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఆయన అణువణువున నుండి అనంతలోకాలకు వ్యాపించినవాడు. అటువంటి మహేశ్వరుడు కొలువైన కోటప్పకొండ మిగతా శివాలయాల కంటే ఒక ప్రత్యేక స్థానం కలిగింది. అసలు పరమేశ్వరుడు కోటప్పకొండ మీద ఎలా వెలిశాడు, ఎప్పుడు వెలిశాడో తెలుసుకుందాం. ఇక పురాణాల ప్రకారం శివుడి మామగారు అలాగే సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి దక్షయజ్ఞం చేస్తాడు. ఆ యజ్ఞానికి మహాశివుడిని తప్ప మిగతా దేవతలందరినీ ఆహ్వానిస్తాడు దక్ష ప్రజాపతి. ఇది తెలిసిన సతీదేవి పరమేశ్వరుడు వద్దని చెప్పినా వినకుండా దక్షయజ్ఞానికి వెళ్ళి అక్కడ ఎంతో అవమానానికి గురైన సతీదేవి దక్షయజ్ఞంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. సతీదేవి మరణ వార్త విన్న శంకరుడు వీరభద్రుడు అలాగే తన ప్రమద గణాలను పంపి దక్షయజ్ఞాన్ని విధ్వంసం చేసి దక్షుడికి జ్ఞానోదయం కలిగిస్తాడు. ఇక భార్యా వియోగం తట్టుకోలేని శివుడు తపస్సు కోసం ఈ నిర్జన కొండల ప్రాంతమైన కోటప్పకొండకు వచ్చి తపస్సు చేసుకుంటాడు. అలా మొట్టమొదటిసారి మహాశివుడు తన పావన పాదాన్ని కోటప్పకొండ మీద మోపాడు. ఇక ఇలా తపస్సు చేసుకుంటున్న శివుడి చుట్టూ సనక సనందాదులనే ఋషులు శివుడి చుట్టూ చేరగా కేవలం మౌనంగా ఏమీ మాట్లాడకుండా వారికి తన కంటి చూపుతోనే జ్ఞానాన్ని ప్రసాదించి దక్షిణామూర్తిగా మారాడు. ఇక కోటప్పకొండ మీద పరమేశ్వరుడు లింగ రూపంలో వెలయడానికి కారణం ఒక మహాశివభక్తురాలు. ఇప్పుడు ఆమె కథ గురించి తెలుసుకుందాం. ఇక కొన్ని వందల సంవత్సరాల పూర్వం కోటప్పకొండకు కింద సుందరుడు మరియు కుందరి అనే యాదవ దంపతులకు ఆనందవల్లి అనే గొల్లభామ అనే అందమైన కుమార్తె జన్మించింది. నెమ్మదిగా గొల్లభామ పెరిగే కొద్దీ ఆవిడలో శివభక్తి పెరగడం మొదలైంది. ఇక ఆవిడ ఒకనాడు కోటప్పకొండ పైకి ఎక్కి శివపూజలు చేస్తుండగా తనకు అక్కడే పక్కనే ఉన్న గుహలో ఆద్యంతం తేజస్సుతో వెలిగిపోతున్న ఆ ముక్కంటి సాంబ సదాశివుడు దక్షిణామూర్తి రూపాన్ని చూసి తన జన్మ ధన్యమైందని భావించి ఆనందవల్లి ఆనందపడింది. ప్రతిరోజు కొన్ని ఆహార పదార్థాలు తీసుకువెళ్ళి పరమశివుడికి భోజనం పెట్టి మరియు జంగమదేవరగా ప్రత్యక్షమైన శివయ్యకు పూజలు చేయటానికి ఎంతో భక్తిగా కొండ ఎక్కి దిగుతుండేది ఆనందవల్లి. కానీ ప్రతిసారి ఆనందవల్లి శివుడితో, ఓ శివయ్య, నువ్వు నాతో పాటు కిందకు వచ్చేసే, ఇంత కొండపైన నువ్వు ఉండటం నాకు బాధగా ఉంది అని భక్తిగా అడిగేది. ఇందుకు సమాధానంగా శివుడు నవ్వేవాడే తప్ప సమాధానం ఇచ్చేవాడు కాదు. ఆనందవల్లి భక్తిని పరీక్షించదలిచిన బోలాశంకరుడు తన మాయతో గొల్లభామకు మాయాగర్భం సృష్టిస్తాడు. అయినా సరే ఆనందవల్లి తన గర్భాన్ని సైతం లెక్కచేయక మహాశివుడికి రోజు ఆహారం అందించి మరింత భక్తిప్రదంగా తన పూజను ముగించుకునేది.
శివుడు ఆనందవల్లి అపార భక్తికి పొంగిపోయి, నా కోసమని మూడు కొండలపై ఉన్న నన్ను పూజించడానికి ఎంతో కష్టపడి వస్తున్నావు. ఇకపై నువ్వు ఈ కొండ ఎక్కవద్దు ఆనందవల్లి, నేనే కింద ఉన్న మీ ఇంటికి వస్తానన్నాడు మహాశివుడు. కాకపోతే ఒక షరతు, ఇంటికి వెళ్ళే సమయంలో వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళాలని ఆజ్ఞాపిస్తాడు. దీంతో ఆనందవల్లి ఎంతో సంతోషించి అలాగేనని బయలుదేరుతుంది. ఇలా సాంబడు అడుగులు వేస్తుంటే కొండలు ఆయన పాదముద్రలకు పునీతమై బద్దలవుతున్నట్టుగా శబ్దాలు మొదలుపెట్టాయి. జంతువులు పెద్ద పెద్ద ధ్వనులు చేస్తూ పారిపోయి ప్రళయ హుంకారాలు చేయసాగాయి. ఇలా శబ్దాలు వస్తుండగా కొంత దూరం ప్రయాణించిన ఆనందవల్లి ఇక కుతూహలం తట్టుకోలేక మహేశ్వరుడు నా వెనకాల వస్తున్నాడా లేదా అని వెనక్కి తిరిగి చూడగానే పరమేశ్వరుడు స్వయంభూలింగంగా మారిపోయాడు. ఇక ఆనందవల్లి మహాశివుడికి ప్రణమిల్లి ఆయనలో ఐక్యమైపోయింది. ఇలా ఇప్పుడు శివుడు స్వయంభూగా వెలిసినదే మనం పిలుచుకునే కోటేశ్వర లింగం. ఇక kotappakonda త్రికూటేశ్వర స్వామిని దర్శించుకునే ముందు కొండ కింద ఉన్న తన భక్తురాలైన ఆనందవల్లిని దర్శనం చేసుకున్నాకే తనను దర్శించాలని శివుడు ఆదేశించాడు. ఇక కోటప్పకొండ మీద ఒక్క కాకి కూడా కనిపించదు. సాధారణంగా కొండ ప్రాంతాలంటే కాకులు గుంపులు గుంపులుగా కనిపిస్తాయి. కానీ కోటప్పకొండ మీద మిగతా పక్షులు కనిపిస్తాయి కానీ ఎంత వెతికినా ఒక్క కాకి కూడా కనిపించదు. ఎందుకంటే దాని వెనక ఒక కారణం ఉంది. ఒకనాడు ఆనందవల్లి శివుడి కోసం పెరుగుకుండ తీసుకువెళ్తుండగా కాకులు ఆనందవల్లిని ఇబ్బంది పెట్టగా ఆవిడ చేతిలో ఉన్న పెరుగుకుండ కింద పడిపోయింది. దీంతో శివుడికి తీసుకువెళ్లాల్సిన భోజనం నేలపాలైందని బాధపడుతుండగా ఇంతలో అక్కడకు పరమేశ్వరుడు ముసలి బ్రాహ్మణ రూపంలో వచ్చి ఇకపై కోటప్ప కొండల మీద కాకులు కనిపించవు, అలాగే ఇక్కడకు కాకులు రాకూడదని శాపం పెట్టాడు. అయితే సరిగ్గా ఆనాటి నుండి ఈనాటి దాకా కొండ కింద కాకులు కనిపించినా కొండపైన మాత్రం ఒక్క కాకి అంటే ఒక్క కాకి కూడా కనిపించదు. ఇప్పటికీ ఇక్కడకు కాకులు రాకపోవడం విశేషం. ఇక narasaraopeta కు అతి సమీపంలో ఉన్న కోటప్పకొండ ఎంతో పవిత్ర స్థలంగాను, ప్రశాంత వాతావరణంలో ప్రకృతి రమణీయత మధ్య అలరారుతున్న పుణ్యక్షేత్రంగాను ప్రసిద్ధి చెందింది. అలాగే ఇక్కడ కోటప్పకొండ పైన పరమేశ్వరుడు పన్నెండేళ్ల పాటు తపస్సు చేశాడని, ఆయనను దర్శించడానికి బ్రహ్మాది దేవతలు ఇక్కడికి వచ్చారని ప్రతీతి. సాధారణంగా శివాలయం అంటే ఎక్కడైనా సరే పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ దర్శనమిస్తారు. కానీ కోటప్పకొండ మీద మాత్రం అమ్మవారికి ఆలయం ఉండకపోవడం ఒక విశేషం, మరో విశిష్టత అనే చెప్పాలి. ఇక్కడ అమ్మవారికి ఆలయం ఉండదు, అలాగే అమ్మవారు కూడా ఉండరు. ఎందుకంటే శివుడు ఇక్కడ పెళ్లికి ముందే వెలిశాడు కాబట్టి బ్రహ్మచారి రూపంలో శ్రీ మేధా దక్షిణామూర్తి రూపంగా ఉండడం వల్ల ఇక్కడ అమ్మవారికి ఆలయం ఉండదు. కోటప్పకొండ పవిత్ర క్షేత్రంలో ధ్వజస్తంభం కూడా ఉండకపోవడం మరో ప్రత్యేకమైన విషయమనే చెప్పాలి. అలాగే స్వామివారికి ఎలాంటి కళ్యాణాలు కూడా జరగవు. భక్తులు కూడా తమ కళ్యాణాలను కొండ మీద చేసుకోరు. ఇక కోటప్పకొండ మీద దక్షిణామూర్తి రూపంలో ఉన్న పరమేశ్వరుడిని దర్శించడం వల్ల చిన్నారులకు అలాగే పెద్దలకు అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే ఇక జాతకంలో గురుగ్రహ దోషాలు ఉంటే వాటిని పోగొట్టి గురుబలం పెంచడానికి కోటయ్య దర్శనం చేయాలని జ్యోతిష్యులు చెప్తారు. ఇలా చేయడం వల్ల గురుగ్రహం యొక్క అనుగ్రహం లభిస్తుందని విశ్వాసం.
తిరుపతి లడ్డు మరియు అన్నవరం ప్రసాదం గురించి మనందరికీ తెలిసిందే, కానీ ఎక్కడా లేని విధంగా కేవలం కోటయ్య ఆలయంలో మాత్రమే దొరికే అద్భుత ప్రసాదం అరిసె. ఇది ఇక్కడ వెలిసిన మహాదేవుడికి ఎంతో ఇష్టమట. ఒక్క కోటప్పకొండలో మాత్రం మరెక్కడా లేని విధంగా అరిసె ప్రసాదం ఉంటుంది. దీన్ని ప్రసాదంగా మాత్రమే కాకుండా స్వామివారికి నివేదనగా కూడా చేస్తారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ లభించే అరిసె యొక్క రుచి మరెక్కడా లభించదని భక్తులు చెబుతారు. ఇక కోటప్పకొండలో శివరాత్రి వేడుకలు ప్రతి ఏటా ఘనంగా జరుగుతాయి. అయితే mahashivratri kotappakonda thirunallu ఎంతో ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఇక కోటప్పకొండ అంటేనే ప్రభలదే వైభవం. అవి లేకపోతే అక్కడ సందడే లేదు. ఇక్కడ నిర్మించే ప్రతి ప్రభకు ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుంది. ఇక కోటప్పకొండలో నిర్వహించే తిరునాళ్ళలో అతి గొప్ప అంశం కూడా ప్రభలనే చెప్పాలి. పంటలు బాగా పండాలని, ప్రజలంతా సుఖంగా ఉండాలని ఏటా mahashivratri కి ప్రభలు కట్టి కోటప్పకొండకు వస్తారు భక్తులు. మరియు kotappakonda తిరునాళ్ళలో నిర్మిస్తున్న ప్రతి ప్రభల ఎత్తు సరిగ్గా ఎనభై నుంచి తొంభై అడుగుల వరకు ఉంటుంది. భక్తుల నమ్మకం ప్రకారం కోటొక్క ప్రభ కడితే కోటయ్య కొండ దిగి వస్తాడని వందల ఏళ్లుగా ఈ ప్రభల ఉత్సవం mahashivratri పండుగ రోజు అత్యంత ఘనంగా కోటప్పకొండ మీద నిర్వహిస్తున్నారు. కోటి జన్మల పుణ్యం ఉంటే గాని కోటప్పకొండ దర్శనం జరగదని ఇక్కడికి వచ్చే భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. ఇక ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మా ఛానల్ తరపు నుండి ధన్యవాదాలు. Thanks for watching.